Welcome to J P News.
Tirupati జిల్లా పెళ్లపూరు మండలం టెంకాయతోపు పంట పొలాల వద్ద భార్యపై భర్త కత్తితో దాడి చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. కాళహస్తికి చెందిన హేమంత్ కుమార్ అనే యువకుడు కడప జిల్లా రైల్వే కోడూరుకు చెందిన లక్ష్మీప్రియ అనే మహిళను ప్రేమించి పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్నాడు. హేమంత్ కుమార్ పెళ్లైన కొద్ది రోజుల నుండే లక్ష్మీప్రియను కట్నం డబ్బుల కోసం వేధించడం మొదలుపెట్టాడు. తరచూ లక్ష్మీప్రియపై దాడి చేసి కట్నం డబ్బులు తెస్తావా చస్తావా, ఇంట్లో నుంచి వెళ్లిపో అంటూ చిత్రహింసలకు గురిచేసేవాడు. దీంతో లక్ష్మీప్రియ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి అక్కడే ఉంటుంది. వివాహమైన సంవత్సరానికి మగబిడ్డకు జన్మనిచ్చిన లక్ష్మీప్రియపై భర్త హేమంత్ కుమార్కు అనుమానం మొదలైంది. గత నాలుగు నెలల క్రిందట భార్య వద్దకు వెళ్లి నిన్ను బాగా చూసుకుంటాను, నాతో వచ్చేయ్, మనం వేరు కాపురం ఉందామని చెప్పి కాళహస్తిలోని ఓ గృహం అద్దెకు తీసుకుని జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలో రెండు రోజుల క్రితం మళ్లీ భార్యాభర్తల మధ్య వివాదం చోటు చేసుకోవడంతో భార్యపై దాడికి పాల్పడ్డాడు. దాడిలో గాయపడిన భార్యను ఆసుపత్రికి తీసుకెళ్తానని నమ్మబలికించి పెళ్లకూరు మండలం టెంకాయతోపు వద్దకు తీసుకొచ్చి ఆ మహిళపై అత్యంత కిరాతకంగా స్క్రూ డ్రైవర్తో పొడిచి కత్తితో దాడి చేశాడు. ప్రాణభయంతో లక్ష్మీప్రియ పక్కనే ఉన్న పంట కాలువలోకి దిగి దాక్కునే ప్రయత్నం చేయగా వెంబడించిన భర్త కాలువలోనే స్క్రూ డ్రైవర్తో పొడవడం ప్రారంభించాడు. ఆ సమయంలో అటుగా వెళుతున్న నలుగురు యువకులు గమనించి ఆ మహిళను కాపాడారు. ఈ క్రమంలో నిందితుడు హేమంత్ అక్కడి నుంచి పరారయ్యాడు. ప్రేమించి నమ్మబలికి ప్రేమ వివాహం చేసుకున్న ఆ మహిళపై అత్యంత కిరాతకంగా దాడి చేయడంతో ప్రస్తుతం ఆసుపత్రిలో ఆ మహిళ చికిత్స పొందుతుంది. మూడు సంవత్సరాల క్రితం వీరికి వివాహం కాగా హేమంత్ కుమార్ శ్రీకాళహస్తిలోని విష్ణు కెమికల్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. పెళ్లకూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కాపాడుతాను, నీకు తెలీదా? చెప్పు.
Double nine eight nine one
రా, రా, నిన్ను కాపాడుతా రా ప్రియా,
చెప్పులేసుకో అక్క. అక్క అక్క చెప్పులేసుకో.
one two.
నిన్ను కాపాడుతా, నేను కాపాడుతా, నేను కాపాడుతా నా బా.
అన్న ఫోన్ ఉంది, ఫోన్ అన్న ఫోన్ ఉంది, కొంచెం చూస్తారా?
ఫోన్ చేయరు నువ్వా?
హాస్పిటల్ అన్న, అంబులెన్స్ అన్న ఫోన్
ప్రియా నేనున్నాను ప్రియా, నీకు హాస్పిటల్ చేర్చి నేను వెళ్తాను ప్రియా.
రే నువ్వు ఫోన్ చేయరు, రే ఫోన్ చేయి, ఫోన్ చేయను.
ఎవరికి? ఏయ్ మా నాన్న, మా నాన్న.
ఏయ్ నరికేస్తా.
ఏ ఫోన్ చేయను నువ్వా? నా చంపేస్తున్నాడా మీ కూతుర్నే?
ఇక్కడ మీ కూతుర్ని పొడి చేస్తున్నాడు.
ప్రియా నేనున్నాను ప్రియా, ప్రియా ప్రియా, నా భార్య రా.
ఏయ్
ఊరిని భార్య.
ఏ
ఫోన్ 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 చేయి, ఫోన్ చేయి
అన్న
అక్క ఏ
ముందు.
ఫోన్ ఈడ ఉంది చూడండి అన్న.
ఏయ్ పోలీసులు ఫోన్ చేయరా, పోలీసులు ఫోన్ చేయి. గో మీ చెల్లెలు ఎవరో మీ కోడలు
మామ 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 ఆయన పొడి చేశాడు మామ, ఏమో తెలియదు.
అన్న
ఉండవా?
మేమున్నాం, నువ్వు భయపడబాక. ఏ- ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఎస్డీకే నగర్ మా వాడిదే కాలనీ, మేము కూడా అక్కడే.
నువ్వు రా.
నమ్ము.
ఆగో ఆగో.
ఏ నవీన్ అన్నకు ఫోన్ చేయరా, ఏ శశిగాడికి ఫోన్ చేయి.
ఇదో హరీష్కి తేజాకు ఫోన్ చేయి.
మరి అన్ని దెంగది ఇక్కడ నువ్వు మాటలు బ్రో నీకు బాగుంటది ఇంకా.
నారాజ్ మామ ఫోన్ చేయరా.
ప్రియా.
ఏ ఈంపల్లి నాగరాజు అన్న ఫోన్ చేయరా, ఏ బన్నీ ఫోన్ చేయి.
ఆయన మామూలు.
ఏ శశానికి అందరు చేయరా.
శశి మా తమ్ముడే వాడు.
శశియా?
శశి మాకు కూడా మా ఫ్రెండ్, మా క్లాస్మేట్ శశి మా ఊరుడు.
ఏ శశి కయ్యూరా హోటల్. ప్రియా.
ఏ ఊరు మీది? మీదే ఊరు?
మా వీంపల్లి.
భీంపల్లి.
మా మామ వాళ్ళంతా వీంపల్లి.
భీంపల్లి ఎవరు తెలుసా? మీ మా వాళ్ళందరూ మా మామలు కూడా ఉన్నారు అక్కడ.
ఆగు, అట్టే ఉండు. మీ మామలు కాదు, మీ ఊరు చెప్పు.
ప్రియా నా కోసం ప్రియా హాస్పిటల్ తీసుకొని పోతారా ప్రియా?
పొడి చేసిన ఏమా?
కా ఇప్పుడు పోతావా?
పావ వద్దు, నువ్వు
ఏ
అది ఎక్కడే ఉంటా.
పావద్దు, పావద్దు, నీకున్నా పావద్దు.
దెంగత నీ పోయేదట్రా. మన వాళ్ళు ఫోన్ చేయరా.
పొడి చేసి.
స్టేషన్కి ఇంకేడి తీసుకోరా పద. ఎక్కురా మళ్ళా న్యూస్.